రేపే మనకు వరలక్ష్మి వ్రతము. ఈ వ్రతం రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలండి, మీ సుడి తిరిగిపోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ సమయాలలో గనక గుమ్మం దగ్గర ఇది చల్లితే ఆ వరాల తల్లి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత సంపద సమకూరుస్తుందన్నమాట. అందుకే వరలక్ష్మి వ్రతం రోజున గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. ముఖ్యంగా ఏంటంటే గనకనండి, మనము గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం, గుమ్మాన్ని పూజిస్తూ ఉంటాం, గడప పూజను మనం చేసుకుంటాం కదా. అందుకే మన హిందూ సాంప్రదాయ ప్రకారం గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. మనకు రేపు శుక్రవారం వరలక్ష్మి వ్రతం, అలానే కాకుండా పరమ పవిత్రమైన తిథి కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీ ఇంట్లో ఉండే అనేక రకాల ఇబ్బందులన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. గుమ్మం దగ్గర ఏం చల్లాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వరలక్ష్మి వ్రతం కదా, కాబట్టి ఏంటంటే గనక సాయంత్రం సంధ్యా సమయం అండి. ఆ సమయంలో ఏంటంటే కనుక భూమిపైనే దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఖచ్చితంగా అండి దేవతలు మన ఇంట్లోకి సంచరించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అష్టలక్ష్ములు కూడా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అలానే కాకుండా తదితర దేవతలు కూడా మన ఇంట్లోకి మనం ఆహ్వానం పలికినట్టు అనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లుతూ ఉంటారండి. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మంచి రిజల్ట్ని చూడొచ్చు. ఎందుకంటే మన ఇంట్లో మనకు ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు ఉంటాయి. ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు చేసుకున్నప్పటికీ కూడా ఏంటంటే కనుక పోవు కదా, పోక మనం ఇబ్బంది పడిపోతాం. ఒక సమస్య తీరగానే ఒక సమస్య వస్తుందని కూడా మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ యొక్క అంటే వరలక్ష్మి వ్రతం రోజున ఆరింటి నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల సమయం ఉంటుంది కదా. ఆ సమయం అంతా కూడా పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉండే సమయం అనమాట. అందుకే ఆ సమయంలో కనుక మీరు గుమ్మం దగ్గర చల్లేసుకుంటే ఇంకా మీకు మంచి జరుగుతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, గుమ్మం దగ్గర ఈ తప్పులను మాత్రం చేయకండి. ఇప్పుడు అప్పుడని కాదు, ఎప్పుడు కూడా చేయకూడదు. ఎప్పుడు చేసినా కానీ మీరు పేదరికాన్ని అనుభవిస్తారు, దరిద్రాన్ని అనుభవిస్తారు, ఇబ్బందులు పడిపోతారు. అలానే ఏంటంటే కనుక చేతిలో రూపాయి కూడా మిగలదు, ఆ ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు, ఆ ఇంట్లో ఎప్పుడు కూడా చెడు ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా కానీ వాటికి ఫలితం అయితే రాదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా అంటే శుక్రవారం నార్మల్గా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడతాము. అలానే కాకుండా గుమ్మం దగ్గర పుష్పాలు పెట్టుకుంటాం, గుమ్మాన్ని అంటే నమస్కరించుకుంటాం, గుమ్మాన్ని పూజిస్తూ ఉంటాం కదండి. అలానే ఏంటంటే కనుక మీరు అంటే గుమ్మం మీద కూర్చోవటం కానీ, గుమ్మాన్ని తొక్కటం కానీ, గుమ్మం మీద కూర్చొని అన్నం తినటం కానీ, పడుకోవటం కానీ, తలను పెట్టి గుమ్మం అంటే దాటకుండానే ఏదైనా వస్తువుని కానీ ఏదైనా ఇవ్వటం కానీ ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక మనకు చాలా నష్టాలు జరుగుతాయండి. గుమ్మాన్ని తొక్కితే ఏంటంటే కనుక మనకు శాపం తగులుతుంది. వాస్తవానికి చెప్పాలంటే కనుక గుమ్మం మీద తలపెట్టి పడుకుంటే ఆ ఇంట్లోకి దరిద్రం చేరుతుంది. గుమ్మం మీద కూర్చోవటం వల్ల ఆ ఇంట్లో ఎప్పుడు కూడా అండి తీరని సమస్యలు అంటే తలెత్తుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి గుమ్మం దగ్గర కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. మన ఇంటి నుంచి అంటే మన ఇంటి గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి అన్ని కూడా వస్తాయి, చెడు మంచి. అలానే కాకుండా ఏదున్నా మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మరి అందుకే మనం గుమ్మం దగ్గర ఏంటంటే కనుక కొన్ని నియమాలు ఆచరించుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఏంటంటే కనుక నియమాలను ఆచరించాలన్నమాట. గుమ్మం దగ్గర ప్రత్యేకించి మనం ఎప్పుడు కూడా అండి నీట్గా ఉంచుకోవాలి. గుమ్మానికి పసుపు రాస్తూ కుంకుమతో బొట్టు పెట్టు పెట్ట అంటే పెట్టడంతో పాటు గీతల ముగ్గు వేయాలండి. గుమ్మం మీద గీతల ముగ్గు వేస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసి ఇంటికి అంటే తోరణాకులు కట్టుకోవటం, పూలమాలలతో చక్కగా అలంకరించుకోవటం, గుమ్మానికి అంటే పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తారు కదండి. ఉదయం పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే కనుక సాయంత్రం ఈ పనిని చెయ్యండి. ఈ పనిని చేయటం వల్ల మీ ఇంటిపైన ఏదైనా చెడు ఉన్నా, నెగిటివిటీ ఉన్నా, నకారాత్మక శక్తులతో మీరు బాధపడుతున్నా, మీకు ఎంత చేసుకున్నా కానీ కలిసి రావక ప్రయోజనం లేక ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఒక్కసారి గుమ్మం దగ్గర ఇది చల్లితే మాత్రం మీ సుడి తిరిగిపోయినట్టే మీకు అంతా కూడా మంచి జరిగిందని అంటే మంచి జరుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది మన ఇంట్లో ఉండేదే, మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు అందుబాటులో ఉంటుంది, మనకు దొరుకుతూ ఉంటుంది కాబట్టి తీసేసుకుని చేసేసుకోవచ్చు అనమాట. అందుకే విధంగా చెయ్యండి. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక సర్వ దరిద్రాలు పోతాయండి. మన ఇంట్లో మనకు కంటికి కనిపించని కారాత్మక శక్తులు కూడా ఉంటాయి. ఇది చాలామంది నమ్మరు. ఏంటంటే కనుక కంటికి కనిపించని కారాత్మక శక్తి ఉన్నప్పుడే మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్యం అయిపోయింది అమ్మయ్య అనుకుంటాం, మళ్ళీ ఏదో ఒక అనారోగ్యం వచ్చి ఇబ్బంది పెడుతుంది కదా. అలా కూడా రాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నిండుగా తీసుకోండి. ఇది గుమ్మం దగ్గరనే కాదు, ఇల్లంతా కూడా చల్లొచ్చు. ఇంటి అంటే బయట చల్లుకోవచ్చు, ఇంటి మీద చల్లొచ్చు, ఇంట్లో కూడా చల్లుకోవచ్చు, మూల మూలల్లో గది గదుల్లో కూడా చిలకరించుకోవచ్చు అనమాట. అందుకే గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని రెండు చుక్కలు అత్తరు కానీ రెండు చుక్కల రోజ్ వాటర్ కానీ పోసుకోండి. అంటే రోజ్ వాటర్ అయితే ఏడెనిమిది చుక్కలు, అత్తరు అయితే రెండు మూడు చుక్కలు అండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు గంధం అండి. ఈ మూడు కలపాలి. ఈ మూడు కలిపితే అది ఇంకా పవిత్రంగా మారుతుంది, అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసుకెళ్లి చక్కగా మనం గుమ్మం దగ్గర ఇలా చల్లాలన్నమాట. చేతితో తీసేసుకొని చల్లేసుకుంటే సరిపోతుంది. గుమ్మం మీద ఖచ్చితంగా పడాలి. పై గుమ్మం కానీ కింది గుమ్మం పైన కానీ మనం ఏంటంటే కనుక చల్లుకోవాలి. తలుపుల పైన కూడా చల్లుకోవాలి. ఇంటి చుట్టూ కూడా వీలుంటే చల్లే వీలుంటే చల్లండి, ఇంటి పైన కూడా చల్లండి. దానివల్ల చెడు జరగదు. అందుకే మీరు చల్లేటప్పుడు ఏంటంటే కనుక కుంకుమ పసుపు కొంచెం అంటే ఇలా తక్కువగా వేసుకోండి. అలా వేసేసుకుని చల్లండి. ఒకటేసారి ఎక్కువగా వేసుకుని చల్లితే ఏమవుతుందంటే కనుక అవన్నీ కూడా కుంకుమ ఎరుపుగా ఉంటుంది కాబట్టి మరకలు ఎక్కువగా పడిపోతాయండి. అలా కాకుండా కుంకుమ పసుపు కొంచెం తక్కువగా వేసేసుకుని ఇంకా చల్లేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు సకల శుభాలు కూడా చేకూరుతాయి. ఇది చాలా మంది చేస్తూ ఉంటారు. మరి మీరు కూడా చేయటం వల్ల మీ ఇంట్లో కూడా ఆ తల్లి ఏంటంటే కనుక తులతూగుతూ ఉంటుంది, కటాక్షాన్ని అందిస్తుంది, పట్టిందల్లా బంగారం లాగా మారుస్తుంది. ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి రేపు తప్పకుండా ఈ పనిని చేసేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవికి వా అంటే ఆహ్వానం పలకండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంకా మనకేంటంటే కనుక సంపద అంటే ఇస్తుందన్నమాట. అలానే కాకుండా మనకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావటానికి అవకాశం ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది.
అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. పసుపు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మనందరికీ తెలిసిందే. పసుపు ఏంటంటే గనక చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరు కూడండి పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెడతారని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మన ఇంటి పసుపు డబ్బాలో మనం ఇది పెట్టుకోవచ్చు. అంటే నార్మల్గా మనం పూజ కోసం సపరేట్గా తెచ్చుకుంటాం, ఇంట్లో వాడుకునే పసుపు కూడా సపరేట్గా తెచ్చుకుంటాం కదండి. కావున మీరు ఏంటంటే కనుక మీరు అంటే నార్మల్గా వంటల్లో వాడుకునే పసుపు ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక ఇది పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ధన ద్వారాలు అంటే తెచ్చుకోలేక ఇబ్బంది పడతారు, ధన ద్వారాలు మూసుకుపోయాయి, ధనం రావటం లేదు, చాలా వరకు కూడా అండి ధనానికి సంబంధించిన సమస్యలతో చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కనుక ఏంటంటే కనుక పసుపు డబ్బాలు ఇది పెడతారనుకోండి, అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి ప్ర ప్రవేశించటంతో పాటు వాళ్ళ ధన ద్వారాలన్నీ కూడా తెరిపిస్తుంది, వాళ్లకు ధనం వచ్చేలాగా చేస్తుంది, ఆదాయం పెరిగేలాగా చేస్తుంది, వారి యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తుంది. వారు ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి ఆ పేదరికం నుండి ఏంటంటే కనుక బయటపడేలాగా చేస్తుందన్నమాట. ఒక్క పసుపు ఏంటంటే కనుక ఎన్ని శుభాలను సూచిస్తుందంటే మనం అసలు నమ్మలేమన్నమాట, అన్ని శుభాలను ఇస్తుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెడతారని పరిహార శాస్త్రంతో పాటు మనకు పురాణ గ్రంథంలో కూడా చెప్పబడుతుందన్నమాట. మీరు కూడా రేపు పరమ పవిత్రమైన తిథి కదా, మంచి తిథివార నక్షత్రం ఉంది కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో తప్పకుండా ఈ వస్తువునైతే పెట్టండి. పెట్టేసి ఫలితం అనేది పొందండి. సంపాదనను పెంచుకోండి, సంపాదనను తగ్గించుకోకండి, సంపాదన పెరిగేలాగా చూసుకోండి. అలానే కాకుండా ఆదాయ మార్గాలను మీరే ఎంచుకోండి. ఆ ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే అవి తెచ్చుకునేలాగా మీరే చేసుకోండి. అలా మీ చేతుల ద్వారా మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదనమాట. అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను చూడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు డబ్బాలో రెండు యాలకాయలను తీసేసుకొని ఆ యాలకులు ఏంటంటే కనుక ఎక్కడ కూడా చిల్లులు కానీ పుచ్చిపోయి కానీ లేకుండా యాలకులు నిగనిగలాడుతూ ఉండాలి. తప్పనిసరిగా మనం ఏంటంటే కనుక రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి పాయసం చేయడానికి వాటికి వీటికి మనం ఏంటంటే యాలకులు తెచ్చుకుంటాం కదండి. యాలకులు పరమ పవిత్రమైనవి, లక్ష్మీ రూపంగా భావించబడతాయి. యాలకుల వల్ల మనకు మంచి జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ యాలకుల వల్ల మనకు ఫలితం వస్తుందండి. ఇక ఒక్క పర్సెంట్ అంటే మనం చెప్పట్లేదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఫలితం ఉంటుందన్నమాట. యాలకులతో మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి యాలకులను తీసేసుకుని మీరు ఏంటంటే కనుక పసుపు డబ్బాలో పెట్టుకోండి. రెండే యాలకులు, ఎక్కువగా యాలకులు అవసరం లేదు. రెండు తీసుకుంటారా, ఇంకా మీ పసుపు డబ్బాలో వేసేసుకుంటారా, ఇంకా గమ్మునైపోతారా, అంతే. ఎప్పుడైనా తీయాలనిపిస్తే మీరు ఏంటంటే కనుక అండి తీసేసి ఒక చెట్టు మొదట్లో వెయ్యాలి. ఎక్కడ పడితే అక్కడ వెయ్యకూడదు, ఎందుకంటే పసుపు మంగళకరమైనది కదా. కాబట్టి తీసేసి ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల ఏంటంటే కనుక పాపం తగులుతుంది. అందుకే యాలకులు పెట్టేటప్పుడు కూడా మాకు డబ్బు రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పేసుకుని వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ని అయితే పొందుతారు, మంచి రిజల్ట్ని చూస్తారు. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటే ధనం ఏదో ఒక రూపంలో చేతికి అందుతుంది, డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా డబ్బు లేక మనం నరకం చూస్తాం కదా, అలాంటి బాధ నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక యాలకులు ఉపయోగపడతాయి కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అంటే పసుపు కొమ్ములు ఉంటాయి కదా, రేపు ఎలాగో మనం వరలక్ష్మి వ్రతంలో చాలామంది అంటే అమ్మ అమ్మవారికి ఏంటంటే కనుకనండి పసుపు కొమ్ములు, అలానే కాకుండా పగడాలు, ముత్యాలు, చిట్టి గాజులు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా అన్ని వస్తువులు పెడుతుంటారు కదా, గవ్వలు, గోమతి చక్రాలు, తామర పూసలు, అలానే కాకుండా గురువింద గింజలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా పెట్టుకుంటాం. అలా పెట్టేటప్పుడు ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పసుపు కొమ్ములు పెడతాం కదా, అలా పెట్టిన రెండు పసుపు కొమ్ముల్ని తీసుకోండి. పసుపు కొమ్ములు అత్యంత శక్తివంతమైన ఒకటి గుర్తుపెట్టుకోండి. పసుపు కొమ్ముల ద్వారా మనకు నైంటీ నైన్ పర్సెంట్ మంచి జరుగుతుంది. పసుపు కొమ్ముల వల్ల కూడా మనకు అంటే చెడు జరగకుండా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు పసుపు కొమ్ములు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత వాటిని తీసేసి ధనం దాచే చోట దాచుకుంటే డబ్బుకు లోటు ఉండదు. బంగారం దాచే చోట దాస్తే బంగారం తాకట్లోకి వెళ్లకుండా మన దగ్గరే అంటే చక్కగా స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా అందుకే రెండు పసుపు కొమ్ములతో ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి. ఇలా తీసేసుకుని మీరు పూజించుకున్న తర్వాత దాచుకోవచ్చు. అంటే ఒక వస్త్రంలో మూట కట్టి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనకు జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అందులో వేసేసి కూడా మనం పెట్టేసుకోవచ్చు. అలా కూడా మనకి ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. ఇలా పసుపుతో మీరు ఏదైనా చేసుకోండి. ఎందుకంటే మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి పసుపుతో మనం ఏది చేసుకున్నా సరేనండి. అంటే మనసులో అనుకుంటున్నాం, ఇది చెప్పుకుంటున్నాం, ఇది చెప్పుకొని మనం చేసుకుంటున్నాం కాబట్టి మీరు ఏది చెప్పుకొని చేసుకున్నా కానీ మంచి జరుగుతుంది, చెడు జరగదు కదా, మంచి ఫలితాలను చూస్తారు కదా. కాబట్టి ఏంటంటే కనుక పసుపుతో ఈ విధంగా పరిహారాలు చేయండి. గుమ్మం దగ్గర అంటే మనం చెప్పింది చల్లేసుకోండి. ఇంకా మీ సుడి తిరిగిపోయి మీకైతే ఇంకా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతం జరుగుతుంది, డబ్బే డబ్బని.